అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dr.Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పుడు ప్రజల్లోకి వస్తూ ఉన్నారు, బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అయితే ఫామ్ హౌసు లేదంటే ప్రగతి భవనం, ఇట్లాగే ఉంది పరిస్థితి. అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల మధ్యలోకి వస్తున్నారు. ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా 3 గంటలకు పైగా కూర్చున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయన మాట్లాడుతూ, ముఖ్యమంత్రిగా పనిచేసిన నన్ను, ఉద్యమాన్ని నడిపినటువంటి నన్ను, తెలంగాణ తీసుకొచ్చినటువంటి నన్ను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కరెక్టేనా? ఆ రకమైన తిట్లు గతంలో ఎప్పుడన్నా చూసామా? ముఖ్యమంత్రి మీద అట్లా తిట్లు చేసినటువంటి పరిస్థితి ఉందా అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఎట్లా చూడాలి?
మనం అంటే చాలామంది ఏం చెప్తారంటే కేసీఆర్కు రాజకీయ చతురత ఉంది, కేసీఆర్ చాణక్యుడు అని చెప్తుంటారు. మొత్తానికి మనం ఈరోజు చర్చిస్తున్నాం కేసీఆర్ గురించి. అంటే కేసీఆర్ చాలా రోజుల తర్వాత ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి బస్సు యాత్ర ప్రారంభించడం ద్వారా చర్చను తన వైపుకు తిప్పుకున్నాడని అనిపిస్తుంది నాకు. గతంలో కూడా ఉద్యమ సమయంలో కూడా ఎన్ని రోజులు ఫామ్ హౌస్లు ఉన్నా, ఎన్ని రోజులు పరిపాలనకు సెక్రటేరియట్ రాకపోయినా ఏదో ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ చర్చ అంతా కూడా ఒక నెల రోజులు సాగేటట్టుగా చేసేవాడు. ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ చర్చ అంతా తన వైపు తిప్పుకునేవాడు. ఇప్పుడు కూడా ఆ విధమైన స్ట్రాటజీనే కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు రాలేదు. అది రేవంత్ రెడ్డి నుంచి సహా కాంగ్రెస్ నాయకులందరూ కూడా కేసీఆర్ను విమర్శించడం జరిగింది. నువ్వు అసెంబ్లీకి రావడం లేదని విమర్శించడం జరిగింది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాలేదు, ప్రతిపక్ష నాయకుని హోదాలో రాలేదు. తర్వాత అసెంబ్లీ సమావేశాలు ముగిశాక ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది స్పీకర్ కార్యాలయంలో. అలాంటిది ఒక ఛానల్లో దాదాపు 4 గంటల పాటు చర్చలో పాల్గొనడం జరిగింది. అది ఎన్నికల ఏది ఉద్యమంకి తెలంగాణ సాధించడానికి ముందు అదే ఛానల్కు 14 ఏళ్ళ క్రితం వెళ్ళి దాదాపు అప్పుడు కూడా 3-4 గంటలు అక్కడ చర్చించడం జరిగింది, అభిప్రాయాలు చెప్పడం జరిగింది.
ఓకే.
తర్వాత మళ్ళీ అదే ఛానల్కు 14 ఏళ్ళ తర్వాత వెళ్ళి అక్కడ జరుగుతున్న పరిణామాలు, ఇటీవల చాలామంది కేసీఆర్ను ఫామ్ హౌస్కే పరిమితం, బయటికి రావట్లేదు, అసెంబ్లీకి రావట్లేదు, తన పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోతున్నా పట్టించుకోవట్లేదు. ఈవెందో కవిత, తన కూతురు కవిత అరెస్ట్ అయినప్పటికీ కనీసం బయటికి వచ్చి ఖండించలేదు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించలేదు. అదే కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పుడు దాన్ని ఖండించాడు, కానీ తన సొంత కూతురు అరెస్ట్ అయినప్పుడు
టీవీ ఛానల్లో మాత్రం స్పందించారు, కడిగిన ముత్యాల బయటకు వస్తుంది.
కడిగిన ముత్యంలా బయటికి వస్తుందని చెప్పాడు. అంటే చర్చను తన వైపుకు తిప్పుకోవడానికి టీవీ ఛానల్ ద్వారా చర్చను ఇప్పుడు మనం చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కానీ కేసీఆర్ ఈ విధమైన ఏ విధమైన వ్యాఖ్యలు చేసినప్పటికీ కేసీఆర్ ఈ చర్చనైతే తన వైపుకు తిప్పుకున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే.
దాంతోపాటుగా ఇక స్టార్ క్యాంపెయినరు, అందరూ ఓడిపోతారు, అసలు పోటీలోనే లేరు, ఒక పార్లమెంట్ సీటు గెలవడం కష్టమైనప్పటికీ తన పార్టీని నిలుపుకోవాల్సిన ఆవశ్యకత అయితే తనకుంది.
అవును.
దాదాపు అన్ని నియోజకవర్గాల్లో పర్యటించాల్సిన అవసరం ఉంటుంది. అందరికీ అతని స్టార్, ఒక స్టార్ క్యాంపెయినర్ అంటే కేసీఆర్ తర్వాత కేటీఆర్, హరీష్ రావులే ఉంటారు. వాళ్ళు ఎన్నికల్లో పోటీ కూడా చేయట్లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తిరుగుతారు. అసెంబ్లీ సందర్భంగా అంటే వాళ్ళ అసెంబ్లీ నియోజకవర్గం ఉంటుంది, వాళ్ళ అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు మిగతా వాటిని ప్రచారం చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు కుటుంబ సభ్యులు ఎవరు కూడా పోటీలో లేరు కాబట్టి వాళ్ళే స్టార్ క్యాంపెయినర్లు. అందరినీ ఇప్పుడు చాలామంది కూడా సీనియర్లు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. కేసీఆర్తో అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు, కేసీఆర్ ద్వారా పదవులు అనుభవించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు కూడా జారుకున్న పరిస్థితిలో కేసీఆర్కు అత్యంత నమ్మకాలు కొంతమంది మిగిలారు. రెండో స్థాయి వాళ్ళు టికెట్ కనీసం అసెంబ్లీ సీటు కూడా దొరకని వాళ్ళంతా కూడా కేసీఆర్కి ఇప్పుడు పార్లమెంటుకు పోటీ చేసే దిక్కయ్యారని చెప్పొచ్చు. మనం ఈ పదం వాడచ్చలే అంటే పై స్థాయి వాళ్ళందరూ కూడా అనుభవించిన వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిన సందర్భంగా ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారు, పోటీ చేయడానికి ఎవరు ముందు రాని సమయంలో ఎవరు పోటీ చేయడానికి ముందుకు వస్తే వాళ్ళకి టికెట్ ఇచ్చిన పరిస్థితి, వాళ్ళ తరపున ప్రచారం చేయాల్సిన బాధ్యత కేసీఆర్కు ఉంది. ఈ సందర్భంగా కేసీఆర్ చాలా ఆసక్తికర అంశాలను అయితే మాట్లాడడం జరిగింది, చాలా అంశాల గురించి స్పందించడం జరిగింది.
ఇంకొకటి సార్, అసలు పోటీ చేయటానికి ఒకటి ఎవరు ఆసక్తి చూపట్లేదు, టికెట్ ఇచ్చినా సరే వాళ్ళు వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయారు. సో ఇలాంటి గందరగోళ పరిస్థితి ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉంది, గతంలో ఎప్పుడు కూడా లేదు. ఇప్పుడు ఒక స్థానం కూడా గెలిచే పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవటం వల్లే పార్టీని బతికించుకోవాల్సినటువంటి అనివార్య పరిస్థితి ఉంది కాబట్టి ఆయన ఇప్పటికైనా బయటకు వచ్చిన అర్థం చేసుకోవాలి అట్లా.
ఖచ్చితంగా పార్టీని బతికించుకోవాలంటే ఖచ్చితంగా సీట్లు గెలుస్తారా లేదా అనే ఒక విషయాన్ని పక్కన పెట్టినట్టయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 37% నుంచి 38% వాళ్ళకు ఓటింగ్ రావడం జరిగింది. ఇప్పుడు ఆ ఓటింగ్లో సగం కూడా నిలబెట్టుకున్నట్టయితే పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. సీట్లు ఎన్ని గెలుస్తారని పక్కన పెట్టినప్పటికీ voting percentage minimum 20 to 25% voting వస్తేనే పార్టీలో ఇప్పుడున్న వాళ్ళు కొంతకాలం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. మరో అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా వెయిట్ చేసే అవకాశం ఉంటుంది. మరో అసెంబ్లీ ఎన్నికలు కూడా కాదు, మనకి ఇమీడియట్గా వచ్చే ఎన్నికలు ఏంటంటే స్థానిక సంస్థలు, సర్పంచులు, జడ్పీటీసీలు.
స్థానిక సంస్థ.
మనం ఎంత చెప్తున్నప్పటికీ బీజేపీ ఇక్కడ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు 7 సీట్లు గెలుస్తారా, 8 సీట్లు గెలుస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకో ధీటుగా వ్యవహరిస్తారని చెప్పినప్పటికీ రేపు లోకల్ బాడీ ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా చాలా స్థానాల్లో రూరల్లో మనం చూసుకున్నట్లయితే బీజేపీ ఇప్పటికి కూడా సౌత్ తెలంగాణలో లేని పరిస్థితి. అక్కడ ప్రత్యామ్నాయం ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ఉండే పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితితో ఇప్పుడే కార్డు ఎత్తేస్తే లోక్సభ ఎన్నికల్లో రేపు చెప్పొచ్చు జాతీయ ఎన్నికలు కాబట్టి మా పార్టీ ప్రభావం చూపించలేకపోయింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడే సారు కారు 16 అని చెప్పిన సందర్భంలోనే వాళ్ళకు కేవలం 9 సీట్లు రావడం జరిగింది.
అవును.
అప్పుడు అధికారంలో ఉన్నారు, మేము కేంద్రంలో చక్రం తిప్పుతామని చెప్పినప్పటికీ వాళ్ళకి కేవలం 9 సీట్లే రావడం జరిగింది. ఒకే ఒక అసెంబ్లీ సీటు గెలిచిన బీజేపీ 4 ఎంపీ స్థానాలు గెలవడం జరిగింది. దానికి కారణం జాతీయ ఎన్నికలు, మోడీ ప్రభావం, లోక్సభ ఇష్యూస్ అవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు గెలవడం జరిగింది.
సార్ ఇప్పుడు ఒక్క స్థానం కూడా నిజంగానే రాలేదు అనుకుందాం, ఏంటి సార్ పరిస్థితి బీఆర్ఎస్ది?
ఆ స్థానం రాకపోయినప్పటికీ మేము నిలబడగలిగాం, రేపు స్థానిక సంస్థల్లో కొట్లాడగలుగుతామని చెప్పే ప్రయత్నం కేసీఆర్ చేస్తుందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సౌత్ తెలంగాణ ఉంది. సౌత్ తెలంగాణలో చూసుకుంటే బీజేపీ పరిస్థితి అక్కడ మూడో స్థానమే, ఇప్పటికీ మూడో స్థానమే. ఖమ్మం లాంటి స్థానాలు, ఖమ్మం కానీ మహబూబాదు ఇట్లాంటి నల్గొండ ఇట్లాంటి స్థానాల్లో అక్కడ బీజేపీ కాకుండా బీఆర్ఎస్ఏ రెండో స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు, లోకల్ బాడీ ఎలక్షన్స్ సర్పంచ్ స్థాయి ఎన్నికలు వచ్చినప్పుడు ఇప్పటికి కూడా లోకల్ పైన నాయకులు వెళ్ళిపోయినప్పటికీ లోకల్ ఇప్పటికి కూడా లోకల్ నాయకులు, సర్పంచ్ స్థాయి నాయకులు ఇప్పటికి కూడా బీఆర్ఎస్ని పట్టుకొని ఉన్నారు. అక్కడ వాళ్ళు చూసేది ఏంటంటే అక్కడ బీఆర్ఎస్గా కాంగ్రెస్గా చూడరు. ఒకవైపు ప్రత్యర్థి కాంగ్రెస్ ఉంటే మరో ప్రత్యర్థి బీఆర్ఎస్ఏ ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే బీజేపీ ఆ స్థానాన్ని ఆక్రమించే వరకు ఎవరో ఒకరు ప్రత్యర్థిగా ఉండాలి. అంటే నీకు విపక్ష స్థానం లేదంటే అపోజిషన్ స్థానం ఉండాలి. అపోజిషన్ స్థానం సర్పంచ్ లోకల్ బాడీ ఎన్నికలు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారికంగా నిలబెట్టకపోయినప్పటికీ మద్దతుదారులు నిలబెడుతున్నట్టు. నిలబెట్టినప్పుడు సర్పంచ్కి అవతల పార్టీ నుంచి ఎవరు నిలబెట్టాలి? అక్కడ అప్పటి వరకు బలంగా ఉన్న పార్టీని, అప్పటి వరకు బలంగా ఉన్న పార్టీని ఇప్పటికి కూడా మనం చూసుకున్నట్టయితే సౌత్ తెలంగాణలో కానీ గ్రామాల్లో కానీ బీఆర్ఎస్ పార్టీనే బలంగా ఉంది. నీకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళని నిలబెట్టాల్సి ఉంటుంది. కనీసం ఈ లోక్సభ ఎన్నికల్లో ఒకవేళ అనుకున్న ఫలితాలు సాధించలేకపోయినప్పటికీ ఇది భవిష్యత్తులో వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులకు ఒక వేదికగా కేసీఆర్ తిరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్నప్పుడు లోక్సభ ఎన్నికలు పోతే పోయినాయి, కానీ మన పార్టీ నిలబడాలంటే లోకల్ క్యాడర్ నిలబడాలి, గ్రామ స్థాయిలో నిలబడాలంటే ఖచ్చితంగా కూడా మనం దాన్ని పుంజుకునేటట్టు చేయాలి, వాళ్ళని యాక్టివేట్ చేయాలనే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది.
సార్ ఇప్పుడు బీజేపీ అయితే సెకండ్ ప్లేస్లో ఉంటుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది లోక్సభ ఎన్నికల్లో. ఆ స్థానాలు సంపాదిస్తే కనుక అంటే బీఆర్ఎస్ని పూర్తిగా ఖతం చేసే ఆలోచన బీజేపీ ఎందుకు చేయదు?
ఖచ్చితంగా చేస్తే కానీ దానికి టైం పడుతుంది. ఇప్పుడు రూరల్లో చొచ్చుకుపోవాలంటే బీజేపీకి చాలా సమయం పడుతుంది. అంటే బీఆర్ఎస్ను పూర్తిగా ధ్వంసం చేస్తేనే బీజేపీకి ఆ స్థానం వస్తుంది. మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణలో కొంతవరకు ఆ ప్రయత్నం ఫలించింది. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ లాంటి జిల్లాల్లో, మెదక్ లాంటి జిల్లాల్లో వాళ్ళు కొంతవరకు సఫలమయ్యారు. నీకు చెప్పాలంటే 100% కూడా సఫలం కాలేదు. ఎందుకంటే మనం చూసినట్టయితే ఆదిలాబాద్లో మాత్రం వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యే స్థానాల్లో 4 ఎమ్మెల్యే స్థానాలు ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలిచిన ఉన్నాయి. కరీంనగర్లో గెలవలేకపోయారు. కరీంనగర్లో బండి సంజయ్ ఎంపీగా ఉన్నప్పటికీ ఒక్క అసెంబ్లీ స్థానం కూడా అక్కడ గెలవలేకపోయారు. స్వయంగా స్టార్ క్యాంపెయినర్లుగా ఉండి మాజీ అధ్యక్షులుగా పనిచేసి అసలు స్టేట్లోనే చక్రం తిప్పుతున్న లీడర్లుగా పేరున్న బండి సంజయ్ ఓడిపోవడం జరిగింది, ధర్మపురి అరవింద్ ఓడిపోవడం జరిగింది. ఎన్నో అవాంతరాల మధ్య బీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈటల రాజేందర్ హుజూరాబాద్లో గెలవడం జరిగింది. లాస్ట్ టైం ఓడిపోవడం జరిగింది. రఘునందన్ రావు బై ఎలక్షన్లో అంటే వీళ్ళంతా స్టార్లో ఉన్న వీళ్ళే ఓడిపోవడం జరిగింది. అంటే ఇప్పటికి కూడా బీజేపీ అనేది లోక్సభ ఎన్నికలకు వచ్చినప్పుడు ఒక విధమైన ప్యాటర్న్, మన ఎన్నికల చూసుకుంటారు.
లోక్సభ అనగానే మోడీని చూసుకుంటారు.
ఎన్నికల షెడ్యూల్ చూసినప్పుడు సర్పంచ్కి ఒక విధమైన ఎన్నికల ప్యాటర్న్ ఉంటుంది, అసెంబ్లీకి ఒక విధంగా ఉంటుంది, లోక్సభకు ఒక విధంగా ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గమనించింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలి. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతున్నప్పుడు మనకు ప్రత్యామ్నాయం ఏంటి? కాంగ్రెస్ కనిపిస్తుంది, బీజేపీ ఇక్కడ ప్రత్యామ్నాయంగా కనిపించట్లేదు. అప్పటికే బీజేపీ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైన ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలో ఎంత నిజముందని చెప్పి ఇరు పార్టీలు ఇప్పటికీ చెప్పకపోయినప్పటికీ, ఇరు పార్టీలు ఖండిస్తున్నప్పటికీ బండి సంజయ్ని తొలగించడం, కవితను అరెస్ట్ చేయకపోవడం, ఈ కారణాల వల్ల వీళ్ళిద్దరు ఒకటే.
ఓకే
వీళ్ళిద్దరు ఒకటైనప్పుడు వీళ్ళకి ఎందుకు ఓటేయడం? మనకు ప్రత్యామ్నాయంగా కేసీఆర్ దిగిపోవాలి, ఈసారి దిగిపోవాలి, 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న ఈసారి దిగిపోవాలంటే మనకు కాంగ్రెస్ కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఆ వైపుకు ప్రజలు మళ్ళడం జరిగింది.
ఓకే.
లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి ఇప్పుడు కాంగ్రెస్ జాతీయ పార్టీ, కాంగ్రెస్ ఇండియా కూటమి ద్వారా ఎన్నికల్లోకి వెళ్తుంది. గతంలో కూడా లోక్సభ ఎన్నిక అసెంబ్లీలో ఓడిపోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళంతా లోక్సభకు వచ్చినప్పుడు గెలవడం జరిగింది.
ఓకే.
ఆ ప్యాటర్న్ వేరు, లోక్సభ ఎన్నికలకు వచ్చినప్పటికీ ప్యాటర్న్ వేరైంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో ఖచ్చితంగా అది బీజేపీ 4 సీట్లు గెలుస్తుందా, 5 సీట్లు గెలుస్తుందా, వాళ్ళు 10 గెలిచి వీళ్ళు గెలిచినా 5 గెలిచినా రెండో స్థానంలో ఉన్నట్టే.
అవును,
బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో 1 గెలిచినా 2 గెలిచినా బీజేపీకి మూడో స్థానమే.
మూడో స్థానం.
బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు గెలుస్తుంది, అందులో నో డౌట్. అందులో ఏమంటారు, సర్వేలు అక్కర్లేదు, అంచనాలు అక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీ 10 గెలుస్తుందా, 12 గెలుస్తుందా, 14 గెలిచింది అనుకో,
మొదటి స్థానం కాంగ్రెస్, రెండో స్థానం బీజేపీ, మూడోది బీఆర్ఎస్.
వచ్చినా బీజేపీకి వస్తాయి. బీఆర్ఎస్ మూడో స్థానంలో ఒక్క స్థానం వచ్చినా, 2 స్థానాలు వచ్చినా, దానికంటే ఒక్క స్థానం అధికంగా వచ్చినా
సరే, ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి కేసీఆర్ వచ్చారు. గతంలో చాలా కాలంగా దూరంగా ఉన్నటువంటి కేసీఆర్ బస్సు యాత్ర ద్వారా మరింత దగ్గరగా వెళ్తున్నారు ప్రజలకి. కేసీఆర్ని నమ్మే పరిస్థితి ఎంతవరకు ఉంది?
కేసీఆర్ను ప్రజలు పూర్తి స్థాయిలో నమ్మరని మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మనం గత ఎన్నికల్లో చూసుకున్నట్టయితే 92 లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తే 87 లక్షల ఓట్లు బీఆర్ఎస్కి రావడం జరిగింది. బీజేపీకి 32 లక్షల ఓట్లు రావడం జరిగింది. అంటే రెండు పార్టీల మధ్య తేడా కేవలం 5 లక్షలు. అంటే 87 లక్షల మంది కేసీఆర్ను నమ్మారు. కేసీఆర్ను దించాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కేసీఆర్ను నమ్మిన ఓటర్లు 87 లక్షల మంది అప్పటికే ఉన్నారు. కాకపోతే ఇది ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ఆ పర్సంటేజ్, ఆ ఓట్ల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. ఒకవైపు పార్టీ నుంచి చాలామంది సీనియర్,
అంటే ఇప్పుడు ఉద్యమం కాలం నాటి కేసీఆర్ని మీరు గుర్తు చేస్తున్నారు అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రజల మధ్యకి వెళ్తున్న నేపథ్యంలో కాంగ్రెస్ కూడా ఒక భయం ఏదన్నా పట్టుకుందా? అందుకే ఆగస్టు 15 వరకు నేను రుణమాఫీ చేస్తానని చెప్పడం దీంట్లో భాగమా? ఎట్లా చూడాలి?
ఏ పార్టీకైనా భయం ఉంటుంది. అవతల అపోజిషన్ పార్టీ ఒక విమర్శ చేస్తున్నప్పుడు దాన్ని సర్దిద్దుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా రైతులకు సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది, దాన్ని అడ్రస్ చేయాల్సి ఉంటుంది. రైతులను అడ్రస్ చేయకపోతే ఏమైందంటే ఆ ఎక్స్పీరియన్స్ అనేది రైతులకు కనుక అంశం పడిందనుకో, మాకు అన్యాయం జరుగుతుంది, మాకు వీళ్ళు ఏం చేయలేదని ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళు ఓటేయరు.
ఓకే
దానికోసం ఖచ్చితంగా కూడా ఆ ఆగస్టు 15ని ఎంపిక చేసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీకి సంబంధించి. దీన్ని పదే పదే కేసీఆర్ కూడా ప్రస్తావిస్తారు. కేసీఆర్ ఇటీవల కాలం ఇంతకుముందు వరకు ఫామ్ హౌస్లో ఉన్నారు, బయటికి రాలేదు. ఇప్పుడు చూసుకుంటే ఒక్కొక్క ఆమెని మనం నిన్న రేవంత్ రెడ్డి ఏదైతే బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు, అభ్యర్థులకు అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు, అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు. సేమ్ టైం నిన్ననే బయలుదేరిన కేసీఆర్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. నీ రైతుల రుణమాఫీ ఏమైంది, లేదంటే నువ్వు పెంచుతామన్న ఈ రైతు బంధు పెంచలేదు, 2500 మహిళలకు ఏమైంది, ఇవన్నీ ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తున్నప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ భయం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ఓట్ల గండి అనేది ఇంతకాలం
సార్, ఇప్పుడు ఈ 4 నెలల పాటు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు చూశారు. ఎలా అనిపిస్తుంది సార్? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు కదా, ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆ ప్రభావం తప్పకుండా ఉంటుంది కదా, ఏం ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉండొచ్చు?
ఖచ్చితంగా ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంటుందంటే ఇది లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అంశం. లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా జాతీయ పార్టీలకు అడ్వాంటేజ్ ఉంటుంది. అడ్వాంటేజ్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజీ ఒకటి, లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, రాష్ట్రంలో అధికారంలో ఉంది అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. కొన్ని హామీలు నెరవేర్చారు, అంటే మొత్తం హామీలు నెరవేర్చలేదని మనం చెప్పలేము. హామీలు నెరవేర్చడంలో ఉచితంగా బస్సుల ప్రయాణం మహిళలకు ఇస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్టీసీ నష్టాలు ఉన్నప్పటికీ రాష్ట్ర జనాభాలో దేశ జనాభాలో సగం మంది మహిళలు ఉంటారు. వాళ్ళకు మహిళలందరూ కూడా ఏమంటారు సంబంధం లేకుండా, వాళ్ళు ఎలా కూలీలా లేకపోతే ఉద్యోగులా ఎలాంటి సంబంధం లేకుండా మహిళలందరికీ కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఎలాంటి అక్కడ నిబంధనలు పెట్టలేదు.
అవును.
ఓన్లీ ఆధార్ కార్డుని చూపిస్తే చాలానే నిబంధన పెట్టారు. అందులో ఎంప్లాయీస్ ఉన్నారా లేకపోతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారా, కూలీలు ఉన్నారా, అలాంటివి ఏం డిస్క్రిమినేషన్ లేకుండా చేస్తున్నారు. కాబట్టి అందులో చాలామంది మహిళలు కూడా ఇంప్రెస్ అయ్యే అవకాశం ఉంది. అదొక అడ్వాంటేజ్. లోక్సభ ఎన్నికలు ఒక అడ్వాంటేజీ, దాంతోపాటు అధికారంలో ఉండరు అదొక అడ్వాంటేజ్. దాంతోపాటుగా వాళ్ళు చెప్పిన హామీల్లో కొన్ని ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు కరెంట్ బిల్లు ఉంది, current bill zero current bill వస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్ మీద అది సబ్సిడీ వస్తుంది. 3 హామీలు ప్రజలకు కనిపిస్తున్నాయి. సరే, ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీ జబ్బు చేసిన వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది కాబట్టి అది అందరికీ వర్తించే అవకాశం వెంటనే ఉండదు. ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళినట్టు కనిపిస్తుంది. కానీ ఎదురుగా కనిపిస్తున్న హామీలు మనం చూసుకున్నట్టయితే ఒకటి బస్సు ప్రయాణము, 2 కరెంట్ బిల్లు, 3 గ్యాస్ సిలిండర్. ఇవి కూడా మహిళలకు ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఈ మహిళల ప్రభావం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే రైతు బంధు కూడా మనం చూసుకుంటే 5 ఎకరాల లోపు వాళ్ళకు కూడా వేయడం జరిగింది. 5 ఎకరాల లోపు అంటే దాదాపు 60 లక్షల మందికి వేయడం జరిగింది. ఇంకా 5 లక్షలు ఏదో మీరు వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోరు. మొదటి నుంచి కూడా ఒక విమర్శ ఏముంది, ఎక్కువ వందల ఎకరాలు 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎందుకు
గుట్టలు పుట్టలు హైవేలు అందరికీ ఇచ్చేశారు
ఇస్తున్నారని ఆల్రెడీ కేసీఆర్ విమర్శ ఉంది. కాబట్టి ఆ రైతు బంధు 5 ఎకరాల లోపు పడ్డ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి దాదాపు ఎక్కువ మందికి వచ్చింది.
కొంత పాజిటివిటీ అయితే ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ మీద.
కొంతమంది 10 ఎకరాల లోపు ఉన్నారు, వాళ్ళకు కూడా వేయాలని అంటున్నారు. అది కూడా ఒకటి ఉంటుంది. అది కొంతమంది ఉంటారు. 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళే 60 లక్షల మంది ఉన్నారు కాబట్టి 60 లక్షల మంది వాళ్ళు సాటిస్ఫైగానే ఉంటారు, మాకు రైతు బంధు పడ్డదనే సాటిస్ఫాక్షన్లో ఉంటారు. కాబట్టి ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ మీద వెంటనే నెగిటివ్ వచ్చే అవకాశం అయితే లేదు. కాకపోతే లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఈ మోడీ హవాతోటి కాంగ్రెస్ బీజేపీల మధ్య పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న ఓట్లలో ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చిన 87 లక్షల ఓట్లలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని తీసుకుంటుంది, బీజేపీ ఎన్ని తీసుకుంటుంది అనే దాని మీదనే కాంగ్రెస్ బీజేపీలకు సీట్ల సంఖ్య ఆధారపడి ఉంటుంది. అందులో ఎక్కువ శాతం కనుక ఇప్పుడు మనం చాలామంది చెప్తున్నట్టుగా, సర్వేలు చెప్తున్నట్టుగా బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాదు, ఓటింగ్ పర్సెంటేజ్. ఆ ఓటింగ్ పర్సెంటేజ్ ఎక్కడికి వెళ్తుంది? అది కాంగ్రెస్కి వెళ్తుందా, బీజేపీకి వెళ్తుందా? కొంత బీజేపీకి వెళ్తుంది, కొంత కాంగ్రెస్కి వస్తుంది. ఎవరికి ఎక్కువ వెళ్తుంది? ఎవరికి ఎక్కువ వెళ్ళినప్పుడు వాళ్ళకు ఎక్కువ అడ్వాంటేజ్ ఎవరికి వెళ్తుంది అనే దాని మీదనే కాంగ్రెస్ బీజేపీల మధ్య కూడా వాళ్ళకు సీట్ల సంఖ్య ఆధారపడే అవకాశం ఉంటుంది.
యా, చూద్దాం sir. Thank you very much Bharath Reddy గారు.